నక్సలైట్ ఉద్యమం అనేది వచ్చినటువంటి నేపథ్యం అంతా కూడా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రజలు పడుతున్నటువంటి బాధలు, వీటి ద్వారా అక్కడ తిరుగుబాటు మొదలై నక్సలైట్లుగా వచ్చినటువంటి సందర్భం. దానికి తర్వాత Maoist, మార్క్సిస్ట్ అనే పేర్లు మారినప్పటికీ కూడా భావజాలం అయితే ఒకటే. ఈ భావజాలం ఉండడం తప్ప, ఒకవేళ ఉంటే ఏం చేస్తారు? ఈ భావజాలాన్ని బ్రతికించడానికి, అంటే భావజాలాన్ని మాత్రమే, గన్ను పట్టుకొని ఉద్యమాల వైపు వెళ్ళడం అని కాదు, అవసరం వచ్చినప్పుడు ఉద్యమం చేయాలంటే ఒక ఇజం అనేది, ఒక బేస్ అనేది డెఫినెట్గా ఉండాలి. దీన్ని సమర్థించే వాళ్ళు, సానుభూతి పరులను కూడా ఈరోజు పోలీసులు విడిచిపెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఆ స్ఫూర్తి, కేవలం భావజాలం కూడా అవసరం లేదు, ఆ స్ఫూర్తిని నిలబెట్టుకోవాలంటే, ఆ ఉద్యమ పోరాటాల స్ఫూర్తిని భావితరాలకు అందించాలంటే ఏ రకంగా మనం ప్రభుత్వాలు ఎట్లాగో వచ్చే ఈ విషయంలో ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులుగా ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీ అభిప్రాయం ప్రకారం?
ఇప్పుడు సామాజిక స్పృహతోటి మనం మాట్లాడుకునే అంశం అయితే ఏదైతే నువ్వు అడిగినావో, TELANGANA ఉద్యమం చేసినప్పుడు మిలియన్ మార్చ్లు అయితేంది, వంట వార్పు అయితేంది, మొత్తం అంటే మేము న్యాయవాదులము, విద్యార్థులు పాపం అంటే శ్రీకాంతాచారిని ఇట్లా చూస్తే ఉద్యమాలు చేసిన వాళ్ళు ఎక్కడున్నారు, ఉద్యమ ద్రోహులు ఎక్కడున్నారు?
సార్. వాస్తవం విషయం.
ఉద్యమాలు చేసి పోలీసుల లాఠీలు తూటాలు బలైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కొంతమంది అయితే కనీసం ఇప్పటికీ బెడ్ సిక్ అయ్యి కంప్లీట్ బెడ్ మీదనే పడుకున్నటువంటి సందర్భం, వాళ్ళని ఎవరు పరామర్శించిండ్రు, ఎవరు గుర్తించిండ్రు? అట్లాంటి సందర్భంలో న్యాయవాద వృత్తిలో మేముండి ఒక 3-4 సంవత్సరాలు జైలు పాలైనటువంటి సందర్భాలు అనేక మంది ఉన్నారు. మాకు కంప్లీట్ ప్రాక్టీస్ లేదు. అంటే ఒకరోజు ఈరోజు పని చేసుకుంటే ఈరోజు బతికే వాళ్ళ పరిస్థితి ఏంది? అలాంటి సందర్భంలో కూడా త్యాగం చేసి ఉద్యమాలు చేసిండ్రు విద్యార్థులు. వాళ్ళ యొక్క ఒక విలువైన జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు ఇవాళ వాళ్ళ జీవితాన్ని కోల్పోయినారు. కానీ ఇవాళ ఉద్యమం చేసిన వాళ్ళు వాళ్ళకు మనకేంటంటే మన నీళ్ళు, మన నిధులు, మన నియామకాలని మనం ఉద్యమం చేస్తే ఇవాళ ఉద్యమ ద్రోహులను అందలం ఎక్కించుకున్నటువంటి వ్యవస్థను మనం గత ప్రభుత్వంలో KCR ను చూసినాం, టీఆర్ఎస్ పార్టీని చూసినాం.
ప్రభుత్వాలు చూసాం, రాజకీయ వ్యవస్థలు.
అది కేవలం రాష్ట్ర సాధన ఉద్యమం ఆర్గనైజేషన్గానే ఉంటుంది కానీ ఇది రాజకీయ పార్టీ ఉండదు అని, తర్వాత ఇది రాజకీయ పార్టీకి ఆవిర్భావం అవసరమని, మన రాష్ట్రాన్ని మనం పాలించుకోవాలంటే మనకు ఒక పార్టీ ఉండాలని, దీన్ని దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఇలాంటి పార్టీలో ఉండి అనేక మందిని తొక్కి ఉద్యమం చేసిన వాళ్ళను తొక్కి ఉద్యమ ద్రోహులను వెంట పెట్టుకొని ఇవాళ ఇట్లాంటి అరాచకాలు జరిగినటువంటి సందర్భంలో ఇంకా ప్రజా ఉద్యమాన్ని కాపాడుకోవాలంటే, ప్రజలను మనల్ని మనం కాపాడుకోవాలంటే కొంత ఉద్యమాలు అనేది అవసరం, మన నోరిప్ప అనేది అవసరం.
ప్రశ్నించే తత్వం అవసరం.
తర్వాత ఈ ప్రశ్నించే అనే అంశం పైన ఆనాడు మనం ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసినాము. ఇవాళ కనీసము మొత్తం అది ఏది ఇప్పుడు పెట్టిన ప్రజాభవన్, ఇంతకుముందు ప్రగతి భవన్, ఆ ప్రగతి భవన్ చుట్టూ ముళ్ళ కంచెలేసి ఎవరిని కూడా అక్కడ అడుగు పెట్టకుండా లోపలికి పోనీయకుండా, సాక్షాత్తు ఎంత దారుణం అంటే ఒక హోంమంత్రిని పోలీసు ఒక హోంగార్డ్ ఆపుతాడు, నీకు అనుమతి లేదు నువ్వు వెళ్ళిపో అంటే.
ప్రగతి భవన్ లోపలికి రాని ఆపుతాడు.
ఇది మనం టీవీలలో చూసినాం. ఇది సరిపోదా?
ఇది జరిగింది.
ఇంకా మనకి ఇంకా ప్రజాస్వామ్య వ్యవస్థ బతుకున్నదా అని నేను అడుగుతున్నా.
ఇంకా గద్దరన్నను కూడా కూర్చుండబెట్టిర్రు అట్లా ఎండలో.
అవును, ఆయనను కలవాలంటే, దొరను కలవాలంటే, దొరల గడీలలో పోవాలంటే సామాన్యుని కాదు, సాక్షాత్తు మంత్రికే లేదు, పాపం గద్దరన్నకి ఎక్కడిది ఇంకా.
లేదు.
అయితే ఈ రకమైనటువంటి పరిస్థితులలో ఏది కూడా ఆరంభ శూరత్వమే ఉంటుంది, కానీ ప్రజలకు మేలు చేసే ప్రజాస్వామ్య వ్యవస్థల పార్టీలు పూర్తిగా పనిచేయట్లేదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా కంప్లీట్ న్యాయం చేసే దిశగా లేదు, న్యాయాన్ని అందించే దిశగా లేదు అని చెప్పుకోవచ్చు. తర్వాత పోలీస్ వ్యవస్థ పూర్తిగా వాళ్ళ మీద ఎటువంటి రాజకీయ ప్రభావం ఉండద్దు, వాళ్ళకు ఒక స్వతంత్రత ఉండాలి. కానీ వాళ్ళు స్వతంత్రత లేదు. ఉంటుంది అంటే నీకు పోస్టింగ్ ఉండదు, ఊస్టింగ్. పోస్టింగ్ అనేది ఊస్టింగ్.
పోస్టింగ్ అవుతుంది.
నా మాట వింటేనే నువ్వు నా దగ్గర ఉండాలి, నేను నా పెత్తందారి నడవాలి, నాకు నా పవర్ను నేను యూజ్ చేసుకోవాలి, నేను గెలిచిందే ఎందుకు, నేను ప్రజల మీద పెత్తనం చెలాయించడానికే గెలిచిన కదా.
ఉండాలి.
అట్లాంటప్పుడు నేను అనే పదానికి నేను విలువ పెంచుకోవాలంటే పోలీస్ వ్యవస్థనైతేనేంది, రెవెన్యూ వ్యవస్థనైతేనేంది, ప్రతి డిపార్ట్మెంట్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అయితేనే ఎవరు కూడా ఆయన మాట వినేటోళ్ళకే పోస్టింగ్లు ఇప్పించుకుంటారు. ఇది వాస్తవం కాదా?
అవును.
అలాంటప్పుడు ఒక వర్గాన్ని మెయింటైన్ చేసి సమాజాన్ని విభజించి పాలించనే ఒక పాలకుల యొక్క పెత్తందారి వ్యవస్థను ఎదిరించాలంటే ఇలా ధర్నా చౌకులు ఎక్కడున్నాయి అంటే మన రాష్ట్రం వచ్చినాక మనది, ఇది మనది అని ఫీల్ అయ్యి మనం ఉద్యమం చేస్తే
ధర్నా చేద్దామని ఆలోచన వస్తే ముందస్తు అరెస్టులు చేస్తారు.
ముందస్తు అరెస్టులు చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, ముందస్తు ఎవరన్నా కొంచెం కామన్ మ్యాన్ ఉంటే వాడిని తీసుకుపోయి తొక్కడం, బాగా మాట్లాడడం తీసుకుపోయి బెదిరియడం, అక్రమ కేసులు పెట్టడం, థర్డ్ డిగ్రీలు ఉపయోగించడం.
థర్డ్ డిగ్రీ.
అంటే ఈ రకంగా ప్రభుత్వాలు మారినా ప్రజల బాగు అయితే మారట్లేదనే చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ వ్యవస్థ అంతా మొత్తం చూస్తే ఇప్పుడు జరిగే ఎన్కౌంటర్లు అయితేంది, కౌంటర్ ఎన్కౌంటర్లు అయితేనేమి, ప్రధానంగా నేను చివరిగా నీకు చెప్పే మాట ఏంటంటే, వీళ్ళు నక్సలైట్లు నక్సలైట్లు అని వీళ్ళను సంఘ విద్రోహ శక్తులుగా నిషేధించబడ్డటువంటి ఆర్గనైజేషన్గా అంటున్నటువంటి ఈ ప్రభుత్వాలు మరి వాళ్ళు ప్రజల సంక్షేమం కోసం ఉద్యమం చేస్తున్నాం అంటున్నారు.
సార్.
కానీ మరి ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజలను భక్షించినటువంటి వీళ్ళను మరి ఏమనాలి? వీళ్ళు కదా అసలైన నేరస్తులు. మరి వీళ్ళని ఎందుకు నిషేధించారు? వాళ్ళ మీద ఎందుకు కేసులు ప్రజలు ఎందుకు పెడతలేరు? ప్రజలకు పెట్టే స్వేచ్ఛను ఎందుకు ఇస్తలేదు? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి నాయకులపైన వాళ్ళు తప్పు చేసిండ్రనే ఆరోపణల మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తలేదు పోలీస్ వ్యవస్థ? న్యాయ వ్యవస్థ ఎందుకు ఎంక్వైరీ చేస్తలేదు? మీరు పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కనుక నిజమైన ఎంక్వైరీలు కనుక చేసి వాళ్ళను చట్టబద్ధంగా శిక్షిస్తే ఈ నక్సలిజం అనే వ్యవస్థను నిషేధించడంలో తప్పు లేదు. కానీ ఇక్కడ అవసరం లేదు, పుట్టే అవసరం లేదు, నిషేధించబడండి ఈ వ్యవస్థని.
పుట్టదు కూడా అవసరం.
ఇక్కడ ఈ యొక్క చిన్న లైన్ ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ జరుగుతుంది? ఇవాళ పారగాన్ చెప్పుల మీద లొల్లి జరుగుతుంది, REVANTH REDDY వర్సెస్ KCR. REVANTH REDDY ఏమంటాడు? పారగాన్ చెప్పులు గతి లేనోడు ఇలా ఉద్యమం పేరిట రాష్ట్రాన్ని ఏలిండు, దోసుకున్నాడు అని చెప్పి KCR మీద REVANTH REDDY అంటారు. KCR ఏమంటాడు ప్రెస్ మీట్లోనే ఏమని అంటాడు? పారగాన్ చెప్పులు లేనిది రేవంత్ రెడ్డికా నాకా, నువ్వు దాన్ని నేను బహిరంగ చర్చకు సిద్ధమని అంటాడు. మరి పారగాన్ చెప్పులు మరి ఎవరికి గతి ఉన్నాయో తెలుసుకోవాల్సిన, ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ రకంగా ఇవి పక్క పెడితే ఈ రకమైనటువంటి అంటే ఈ ఏ నాయకుడు కూడా ఆయనే ఏ నాయకుడు కూడా ప్రజాసేవ చేద్దామని వచ్చే నాయకులు ఏదో ఒక 1 to 3% ఉంటే ఉండొచ్చు. కానీ వాళ్ళ పక్క పెడితే మిగతా వాళ్ళందరూ కూడా ఏ పార్టీ వాడన్నా కానీ నిజంగా కూడా చూస్తే వాళ్ళను ఇలా ప్రజలు వాళ్ళకి ఆల్టర్నేటివ్ అంటే నా ఒక్కోటితోంటే వీడిని ఓడగొట్టగలుగుతానా అనే సిస్టమ్ ఇక్కడ ఏదైతే ఉన్నదో ఆ సిస్టమ్ ద్వారా ఏమవుతుంది, అందరు మదన పడుతున్నారు.
అవును
ఆ మదన పడ్డోళ్ళ పర్సంటేజు, ఎడ్యుకేట్ అయ్యే పర్సంటేజ్ తక్కువ ఉండడం వల్ల ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఆక్రమణదారులు దొడ్డిదారిన అక్రమంగా గెలిచి ప్రజలపైన ప్రజా సొమ్ము పైన దోపిడీ చేస్తున్నారు.
సార్.
కాబట్టి ఈ వ్యవస్థని, ప్రజాస్వామ్య వ్యవస్థ కూని అవుతుంది. కాబట్టి ఈ ఆర్గనైజేషన్లు అనేది తప్పదు. ఎందుకంటే ఈ ఆర్గనైజేషన్లు ప్రజలే ఆర్గనైజేషన్స్.
అవును,
ఈ ఆర్గనైజేషన్స్ అనేది ప్రజాక్షేత్రంలో ఎప్పటికి కూడా నిర్వీర్యం కావు.
ప్రత్యేకంగా
అవి నక్సలిజం వ్యవస్థ నువ్వు ఎన్ని ఎన్కౌంటర్లు చేసినా ప్రజల అండ వారికి ఉంటుంది. ప్రజల అండ ఉన్నంత వరకు కూడా ఆ నక్సలిజం అనేది, నక్సల్బరీ వ్యవస్థ అనేది ప్రజల నుండి అదొక ఆశయ సాధన నుండి పుట్టింది. కాబట్టి ప్రజలకు మేలు జరిగే వరకు కూడా ఈ ప్రజాస్వామ్యబద్ధంగా దాన్ని ఎన్ని వ్యతిరేకించినా, ఎన్ని తూటాలు బిగించినా, ఎన్ని తూటాలు వదిలినా కూడా, ఎన్ని తూటాలనైనా తట్టుకొని వాటి గోలి మాత్ర లెక్క మింగైనా కూడా రిపేర్ అయ్యి మరి ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అది ఎప్పటికీ ఈ సృష్టి అంతమయ్యే వరకు కూడా నక్సలిజం అనేది ఉంటుంది. ఇది ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది.
తిరుగుబాటు.
ఎందుకంటే ఈ తిరుగుబాటు వ్యవస్థ అనేది ఈ ప్రజల కోసం ప్రజలే ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ. కాబట్టి ప్రజాస్వామ్యం కానీ, న్యాయ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ ప్రజలకు న్యాయం చేసే వరకు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కొరకు ఏర్పాటు చేయబడ్డటువంటి నక్సల్బరీ వ్యవస్థ బ్రతికే ఉంటుంది, బ్రతికే ఉండాలి అనేది కూడా నా అభిప్రాయం.
Yeah.